క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! దోషుల్ని వెంటనే! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! దోషుల్ని వెంటనే! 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 క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
మరణం రాజమండ్రిలో తీవ్ర సంచలనం, అనుమానాలకు తావుతీసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ మరణం ఏ విధంగా జరిగిందనేది ప్రభుత్వం హిట్ అండ్ రన్ అంటుంది. హిట్ అండ్ రన్ అంటే ఒక గంట 2 గంటల్లో ట్రేస్ చేసి ఏ వెహికల్ గుద్దిందో పట్టుకునే సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ఈ రోజుల్లో వారం రోజులు గడుస్తున్నా కనీసం ఏం జరిగిందనేది తెలియజేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈ యొక్క మరణాన్ని మరి ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు మరి జీర్ణించుకోలేక చాలా విచారంలో ఉన్నారు. దాని నిమిత్తమై ఈరోజు రాజమండ్రిలో క్రైస్తవ సంఘాలు శాంతి ర్యాలీ నిర్వహించి మరి స్థానిక సబ్ కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ శాంతి ర్యాలీలో ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులని మేము పాల్గొని ప్రభుత్వాన్ని మరి ప్రశ్నించడం జరిగింది.
ఇలా చూడండి. కెమెరా వంక చూసి మాట్లాడు.
ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఎస్ ఏజెండాని అమలు చేయటానికి బహిరంగంగా టీడీపీ, బీజేపీ, జనసేన ప్రయత్నిస్తుంటే అంతరంగికంగా మరి వైఎస్ఆర్సీపీ కూడా, ఈ ప్రతిపక్ష పార్టీ కూడా దానికే సపోర్ట్ చేయటం చాలా దురదృష్టకరం. దాని ఫలితమే ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క మైనార్టీలైనటువంటి క్రైస్తవుల పైన, ఎస్సీల పైన దాడులు, హత్యలు జరగటాన్ని జరుగుతున్నాయి. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వం తక్షణం స్పందించి ఆ ఏదైతే ఎంక్వైరీ చేశారో అది కాకుండా ఇంకా పారదర్శకంగా జరగాలని, ఆ పారదర్శకంగా జరగాలంటే సిట్టింగ్ జడ్జితో ఒక కమిటీ వేసి ఈ యొక్క మృతిపై నిజానిజాలని తెలియజేసి అది ఖచ్చితంగా హత్య అని భావిస్తున్నాం కాబట్టి అందులో పాల్గొన్నటువంటి దోషులను శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దోషుల్ని వెంటనే.
టచ్ చేసాను.
రాజమండ్రిలో
బిషప్ ప్రతాప్ సింహ గారి ఆధ్వర్యంలో రాజమండ్రి క్రైస్తవ సంఘాలన్నీ కలిసి శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ప్రవీణ్ గారు హత్య జరిగింది, దాని మీద ప్రభుత్వం సరైన ఎంక్వైరీ చేయించలేదని, దాని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని మేము కోరుతున్నాం. మరి ప్రవీణ్ జెసికా గారు చెప్పారు, క్రైస్తవం యొక్క గొప్పతనం ఏంటంటే, మరి జెసికా ప్రవీణ్ గారు ఒక మాట అన్నారు, మేము ఎవరి మీద రివెంజ్ తీర్చుకోవటానికి రాలేదు, ఒక ప్రవీణ్ చచ్చిపోతే 100 మంది ప్రవీణ్లు వస్తారు. ఆమె యొక్క ధైర్యాన్ని మేము చాలా యాక్సెప్ట్ చేస్తున్నాం. ఎందుకంటే భర్త చనిపోతే, కొడుకు చనిపోయినా వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి సంఘటనలు మనం చాలా చూసాం. కానీ జెసికా ప్రవీణ్ గారు, నా భర్త చనిపోయినా పర్లేదు, ఆయన దేవుడి దగ్గర ఉన్నాడు, నా భర్త చంపిన వారి మీద ఏ విధమైన మేము కక్షపూరితమైన ప్రయత్నాలు ఏమీ చేయట్లేదు, అటువంటి ప్రయత్నాలు మాకు ఇష్టం లేదు, మేము వాళ్ళని క్షమించడానికి సిద్ధంగా ఉన్నామని మరి జెసికా ప్రవీణ్ గారు చెప్పారు. అలాగే క్రైస్తవం యొక్క గొప్పతనం ఏంటంటే, మనం ఎంత హింసించినా మనం ప్రేమించే బిడ్డలుగా ఉన్నారు క్రైస్తవులు. మరి ఈ దేశంలో క్రైస్తవ్యం రావటానికి కారణమే ఈ బ్రాహ్మణిజం. ఈ భారతదేశంలో క్రైస్తవం ఎలా వచ్చిందండి? ఈ భారతదేశంలో క్రైస్తవ్యం తీసుకొచ్చింది బ్రాహ్మిన్స్. ఈ బ్రాహ్మిన్సే ఈ యొక్క బైబిల్ని మరి అనేక భాషల్లో, ఇంగ్లీష్లో తర్జుమా చేసి అన్ని భాషల్లోకి తర్జుమా చేయడానికి బ్రాహ్మిన్స్ వాళ్ళే ముందు మరి బ్రిటిష్ వారి దగ్గర ఉంటూ మరి ఈవేళ క్రైస్తవ్యం బలపడిపోయింది, క్రైస్తవం దేశం అయిపోతుంది అంటున్నారు. మరి ఇతర దేశాల్లో హిందూ యొక్క భావజాలాన్ని అనేక దేశాల్లో, మరి అమెరికాలో గుళ్ళు కడుతున్నారు, కెనడాలో హిందూ గుళ్ళు కడుతున్నారు. మరి అక్కడ ఏమి ఎటువంటి వివక్ష ఏమి లేదే. మీరు మీ మతాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. అలాగే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ క్రిస్టియానిటీ ఈ భారతదేశానికి వచ్చింది, ఇప్పుడిప్పుడు వచ్చింది కాదు. మరి మీరు భారతదేశంలో మమ్మల్ని ఒక మనుషులుగా చూడకుండా అంటరాని వారిగా చూసి మనం ఊరు బయట పెట్టినప్పుడు మరి క్రైస్తవ మతం మమ్మల్ని ఆదరించింది, మరి మాకు చదువు చెప్పింది, బట్టలు ఇచ్చింది, ఆహారం పెట్టింది, మరి ఉన్నతమైన చదువులు చదివించింది, హాస్పిటాలిటీస్ ఇచ్చింది. ఇవన్నిటిలో కూడా చాలామంది హిందువులు చదువుకున్నారు, హిందువులు వైద్యం చేయించుకున్నారు. మేము హిందువులకి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడట్లేదు, హిందువుల గురించి మేమేమీ తప్పుగా మాట్లాడట్లేదు. మేము క్షమించడానికి మరి ఆ భర్త పోయిన భార్య క్షమిస్తుంది అంటే మీ యొక్క క్రైస్తవుల యొక్క ప్రేమని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను ఒక్కటే విన్నవించుకున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడండి, ఇలాంటి జరగకుండా, ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని మరి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరించట్లేదు, డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా మరి దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రభుత్వం తగిన కార్యాచరణ చేయాలని కోరుతున్నాం.
దోషుల్ని వెంటనే దోషుల్ని వెంటనే
శిక్షించాలి.
శిక్షించాలి.
దోషుల్ని వెంటనే దోషుల్ని వెంటనే దోషుల్ని వెంటనే
శిక్షించాలి. శిక్షించాలి. శిక్షించాలి.